హాయ్ ఫ్రెండ్స్, నేను మీ తనుజాని. Welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ పది నిమిషాల్లో తయారయ్యే టమాటో రైస్. ఈ టమాటో రైస్ మనకి లంచ్ బాక్సుల్లో కూడా చేసి పెట్టచ్చు. చేయడం చాలా సింపుల్. ఇది అన్నం చల్లారిన తర్వాత కూడా టేస్ట్ చాలా చాలా బాగుంటుంది అనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం.
ఫస్ట్ బాగా ఎర్రగా ఉన్న టమాటాలు ఒక ఐదు టమాటాలు తీసుకొని ఇట్లా సన్నగా పొడవు కట్ చేసుకోవాలి. అట్లాగే ఒక పెద్ద ఉల్లిపాయ కూడా ఇట్లా పొడవు కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి మనం తినేదాన్ని బట్టి ఒక ఏడు ఎనిమిది పచ్చిమిరపకాయలు ఇలా చీల్చి పెట్టుకోండి. ఇది కొంచెం కొబ్బరి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి నేను పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు పొయ్యి ముట్టించేసి మనము రైస్కి సరిపడంత బాండి పెట్టేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది. ఒక స్పూన్ జీలకర్ర. ఇప్పుడు పల్లీలు కూడా కొన్ని వేసుకుంటాం. టమాటా రైస్లో కొన్ని పల్లీలు కూడా వేసుకుంటే బాగుంటుంది అనమాట. కొన్ని పల్లీలు. ఇప్పుడు పల్లీలు కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు పల్లీలన్నీ బాగా వేగిపోయినాయి. ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఎండుమిరపకాయలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయలు కూడా కొంచెం వేగాలన్నమాట. హాఫ్ టీ స్పూన్ పసుపు. ఇప్పుడు కొబ్బరి అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకున్నాం కదా, అది కూడా వేసేసుకున్నాం. ఇప్పుడు ఇది మొత్తం కూడా కొంచెం వేగాలన్నమాట. పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. మీడియం మంట మీదే ఉంచుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలన్నీ బాగా వేగిపోయినాయి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న టమాటాలు కూడా మొత్తం వేసేసుకుందాం. ఇప్పుడు టమాటాలు కూడా మీడియం మంట మీదే ఉంచుకొని ఒక ఫైవ్ మినిట్స్ బాగా టమాటాలని మగ్గనివ్వాలి. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ అయింది, మూత తీసి చూద్దాం. ఇప్పుడు ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఈ టమాటా రైస్కి రైస్కి సరిపడంత సాల్ట్ వేసుకోవాలి. ఇది ఒకటిన్నర స్పూన్ సాల్ట్, ఒకటిన్నర స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ ధనియాల పౌడర్, ఒక స్పూన్ కారం అనమాట. ఈ పొడులన్నీ వేసుకుని మొత్తం వేసేసుకోవడమే. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇది ఇంకొక ఫైవ్ మినిట్స్ బాగా మగ్గి ఉడికితే దగ్గర పడితే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో కొంచెం వాటర్ వేసుకుందాం. కొంచెం గ్రేవీగా వస్తే బాగుంటుంది. ఇప్పుడు ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఇప్పుడు టమాటా అంతా బాగా ఉడికిపోయి బాగుంది. ఇప్పుడు దీంట్లో రైస్ వేసేసుకుందాం. ఇంక ఇప్పుడు ఇది పొయ్యి ఆపేసేసుకుందాం. ఇప్పుడు ఇది మొత్తం చల్లారిపోయింది. రైస్ కలిపే ముందు దీంట్లో కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుందాం, బాగుంటుంది. ఇప్పుడు ఇది మొత్తం బాగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు చల్లారిపోయిన అన్నం మొత్తం వేసేసుకుందాం.
ఇప్పుడు రైస్కి పట్టేలాగా ఈ టమాటా కర్రీ మొత్తం కలపాలి.
ఈ టమాటో రైస్ చాలా చాలా బాగుంటుంది. ఇది పది నిమిషాల్లో తయారు చేసేసుకోవచ్చు. రైస్ కనుక మనం వండుకొని పక్కన పెట్టుకుంటే ఇది లంచ్ బాక్స్లోకి పిల్లలకి పెడితే చాలా ఇష్టంగా తింటారు. స్పైసెస్ కూడా చాలా బాగుంటుంది. ఇది టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది బాగా కలుపుకొని దీంట్లో సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చూసుకోండి. చాలపోతే కొంచెం వేసుకోండి. నాకు దీంట్లో కొంచెం సాల్ట్ పడుతుంది అనిపిస్తుంది, ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్. ఇప్పుడు మనం ఇందాక వేయించి పెట్టుకున్న పల్లీలు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు మొత్తం బాగా మిక్స్ చేసేసుకొని ఇంకా సర్వ్ చేసుకోండి. ఇప్పుడు టేస్టీ అయిన టమాటో రైస్ సర్వ్ చేసుకుందాం. ఎంతో రుచికరమైన టేస్టీ అయిన టమాటో రైస్ రెడీ. ఇప్పుడు టేస్ట్ చూద్దాం. ఇది అప్పటికప్పుడు స్పైసీగా తినాలి అనిపిస్తే అలా సింపుల్గా టమాటో రైస్ చేసుకుని తినండి, సూపర్ ఉంటుంది.
చాలా బాగుంది మా స్పైసీగా.
చాలా చాలా బాగుంది, సూపర్ ఉంది, చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.